రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలని బార్ అసోసియేషన్ కోశాధికారి సంజీవరెడ్డి డిమాండ్ చేశారు. ఒంగోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చర్చి సెంటర్ వద్ద నిరసన తెలిపారు. బాధితులు కోర్టుకు కూడా వెళ్లడానికి వీలు లేని తీసుకువచ్చిన చట్టాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. రెవెన్యూ అధికారులకు పూర్తి బాధ్యతలు అప్పగించడం చట్ట వ్యతిరేకమన్నారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు నెల్లూరు సత్యశ్రీనివాసులు, కార్యదర్శి నాగేశ్వరరావు, సిరిగిరి సరళ, సుబ్బారావు, న్యాయవాదులు పాల్గొన్నారు.
భూ యాజమాన్య హక్కు చట్టానికి రద్దు చేయాలనే నిరసనగా న్యాయవాదులు గత 50 రోజుల నుంచి వివిధ రీతుల్లో విధులు బహిష్కరించి ప్రజలకు అవగాహన కలిగించడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ర్యాలీగా న్యాయవాదుల సంఘం తరఫున అందరూ వచ్చి అంబేద్కర్ గారికి, రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి రాజ్యాంగానికే తూట్లు పడే రోజులు వచ్చాయి ఈ చట్టాలు, నల్ల చట్టాలు తయారు చేయడంలో. అందుకని అంబేద్కర్ గారికే మొరపెట్టుకుందామనే ఉద్దేశంతో మా యొక్క రిప్రజెంటేషన్ అంబేద్కర్ విగ్రహానికి ప్రజెంట్ చేయడం జరిగింది ఒంగోలు న్యాయవాదుల సంఘం తరఫున.
ఈ భూ హక్కుల చట్టం ద్వారా ప్రభుత్వం అసలు ప్రజలంతా రెవెన్యూ వ్యవస్థనే రద్దు చేయాలి అంటున్న ఈ పరిస్థితుల్లో కొత్తగా రెవెన్యూ వ్యవస్థని రూపం మార్చి ప్రజల యొక్క ఆస్తుల్ని అంటే ప్రజల్ని అంటే ఆర్థికంగా మనుషుల్ని బిగబట్టేదానికి సెక్షన్ 38 కింద ఓన్లీ రెవెన్యూ అధికారులు లాంటి అధికారులను ప్రవేశపెట్టి కోర్టుకు పోయే హక్కు కూడా లేకుండా చేసి ప్రజల ఆస్తుల మీద ప్రభుత్వం పట్టు బిగించడానికి ఈ కొత్త చట్టం తప్పితే దీని మీద వేరే ఇంకా ఇదేం లేదు. దీన్ని పూర్తిగా రద్దు చేయడం తప్పితే దీనికి ఇంకో మార్గం లేదు. ప్రజలంతా ఈ అవినీతిమయమైనటువంటి రెవెన్యూ వ్యవస్థనే రద్దు చేయాలని కోరుతున్నప్పుడు దానికి కొత్త కోరలు ఇచ్చి ఈ దుర్మార్గమైన చట్టాన్ని, దుర్మార్గమైన అని ఎందుకు అంటున్నానంటే సెక్షన్ 38 ప్రకారం కోర్టుకు పోయే అధికారం లేకుండా చేశారు. అంటే అర్థం ఏంటి? ఇది ఎంత దుర్మార్గం అంటే మన హక్కుల్ని, నాకున్న హక్కుని, ఆస్తి హక్కు కానీ ప్రజలకున్న హక్కుల్ని కోర్టులు కాకుండా మరి ఎవరో ధృవీకరించాల్సిన అగత్యం ఏర్పడిందంటే ఇది కేవలం ప్రభుత్వం ప్రజల్ని వాళ్ళపైన పట్టు బిగించడానికి, తమకు నచ్చని వారిని మీద ఇది చేయడానికి తప్పితే మరొకటి కాదు. కాబట్టి దీన్ని సత్వరమే రద్దు చేసి ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.